హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ karachi halwa అండి, బాంబే స్టైల్లో. ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నానండి. దాంట్లో ఒక కప్పు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుందామండి. ఈ కప్పుతోనే రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు ఒక గింటి తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. రెండు కప్పులు నీళ్ళు పోసుకున్నాం కదండి, బాగా కలపాలి. ఉండలు రాకూడదండి, ఉండలు ఉండకూడదు. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ ప్యాన్ ఒకటి పెట్టుకుందామండి. ఇందులోనే ఒక కప్పు షుగర్ వేసుకుందామండి. ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ అండి. ఒక కప్పు నీళ్ళు పోసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి, బాగా కరగద్ది అది పంచదార. మరిగేటప్పుడే కొంచెం యాలక్కాయ పొడి వేసుకుందామండి. ఓ నాలుగు యాలక్కాయలు వేసుకుంటున్నాను దంచి. వేసుకున్నాక కలుపుకొని ఒకసారి బాయిల్ అవుతుండగానే మనం ముందే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ ఉంది కదండి, అది ఇందులో పోసేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఉడకంగా ఉడకంగా అది హల్వాలాగా వచ్చేస్తుందండి.
అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు. చూడండి, చిక్కబడుతుంది. ఈ మెజర్మెంట్లోనే కలుపుకోవాలండి. అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ ఉంటే అడుగు అంటుకోదు. మనం దీంట్లో తర్వాత నెయ్యి పోద్దామండి. ఒక హాఫ్ కుకింగ్ అయినాక మనం నెయ్యి పోసుకుందాం. నెయ్యి పోసుకొని ఇదిగో కొద్ది కొద్దిగా నెయ్యి పోసుకుంటున్నానండి. మొత్తం కాలు కిలో తీసుకున్నానండి నెయ్యి. ఈ నెయ్యి పోయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అడుగు కూడా పట్టుకోదండి. చూడండి, ఈ విధంగా కుక్ అయిందండి. చిక్కబడాలి అది. ఆ నెయ్యి పోసిన వల్ల సైడ్లో ఉండేది కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. అన్నీ కలిపి వేసుకుంటున్నానండి. బాదాము, ముందిరి, ఆ డ్రై ఫ్రూట్స్. అప్పుడు ఆ హల్వాకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే. వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. అవన్నీ బాగా పట్టుకుంటాయి. డ్రై ఫ్రూట్స్ అంతా లోపలికి బాగా చేరద్దండి కలుపుతూ ఉంటే. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి పోసుకుందామండి. బాగా కుక్ అయ్యే మూమెంట్లో ఉందండి. ఈ కారచి కూడి హల్వాని పలు రకాలుగా చేయొచ్చండి. కాకపోతే ఇది ఒక రకము. దీంట్లోనే కలర్ వేస్తే పలు రకాలు వస్తాయండి. ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇంకొంచెం నెయ్యి పోసుకుంటున్నానండి. మొత్తం కాలు కిలో తీసుకున్నానండి. దీనికి కొద్ది కొద్దిగా కుక్ అవుతున్నప్పుడే పోస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఫుడ్ కలరు ఆరెంజ్ కలర్ తీసుకున్నాను, అది చల్లుకుంటున్నానండి. చల్లుకున్నాక కలుపుకుందామండి. ఆరెంజ్ కలర్లో మారిపోద్దండి. చూడండి, హల్వా బాగా కలర్ మారిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచి తీసేయడమేనండి. బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చల్లార పెట్టుకుందామండి ప్లేట్లో పోసుకొని. ఈ ప్లేట్కి నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి రాసుకొని ఈ ప్లేట్లో పోసుకొని చల్లార పెట్టుకుందామండి.
బాగా లెవెల్గా పెట్టుకొని పరుచుకొని లెవెల్ చేసుకొని మనం ఇది ఆరబెట్టుకున్నాక ఇది అలాగే వదిలేయాలండి. ఒక అవర్ అట్లా వదిలేసినామంటే ఆరిపోద్ది. వన్ అవర్ తర్వాత మనం పీసులు చేసుకొని టేస్ట్ చూడొచ్చండి. చూడండి, వన్ అవర్ అయిపోయిందండి, ఆరబెట్టుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, నట్స్ అన్నీ తెలుస్తున్నాయి. ఇప్పుడు పీసులు వేసుకుందామండి. నేను చూడండి కింద అతుకో అతుకుందా లేదా చూస్తున్నానండి. నెయ్యి పోసిన వల్ల అలాగే వస్తుంది మనకి. ఇప్పుడు పీసులు వేసుకుంటున్నానండి. చూడండి విడివిడిగా వస్తుందండి బాగా. ఆ నెయ్యి పోసిన వల్ల ఆ వాసన అనేది భలే ఉందండి. ఫ్లేవర్కి, ఆ నట్స్కి, ఈ హల్వాకి అమ్మ కాంబినేషన్ భలే ఉంది వాసన అయితే. ఇప్పుడు మొత్తం కట్ చేసి అయిపోయిందండి. చూడండి అలాగే వచ్చేస్తుందండి. చూడండి, చూడడానికే చాలా కలర్ఫుల్గా ఉందండి. చూడండి మన karachi halwa Bombay స్టైల్లో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేసేదే ఆలస్యం అండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.